నమస్కారం, మీరు చూస్తున్నారు HN9TV.
టీడీపీలో విభేదాలు తారాస్థాయికి చేరాయి. Kadapa Jilla Porumamilla పట్టణంలో చెరుకూరి రవి స్వగ్రామంలో 5 మండలాల టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. కమలాపురంలో జరిగిన రా కదలిరా కార్యక్రమంలో చంద్రబాబు నాయుడును కలిసేందుకు వెళ్లిన టీడీపీ కార్యకర్త చెరుకూరి రవిపై రితీష్ రెడ్డి ప్రత్యక్ష దాడి చేయడం దుర్మార్గపు చర్య అని అన్నారు. విజయమ్మ, రితీష్ రెడ్డిలపై టీడీపీ శ్రేణులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. రితీష్ రెడ్డి, నీ ప్రవర్తన మార్చుకో అంటూ టీడీపీ శ్రేణులు హెచ్చరిస్తున్నారు.
ఈరోజు ఈ పత్రికా విలేకరుల సమావేశంలో వచ్చిన పత్రికా సోదరులందరికీ, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా నమస్కారాలు. నిన్న దినమున జరిగిన సంఘటన గురించి ఈరోజు చెరుకూరు రవి గారి ఆవేదన మీరందరూ కూడా తెలుసుకొని ఉన్నారు. కేవలం నేను మరి 18 సంవత్సరాల సర్వీస్ వదులుకొని వచ్చి 4.5 సంవత్సరం పనిచేస్తే ఈరోజు నన్ను పూచిక పిల్లలా వాడుకొని పక్కన పెట్టిన రోజున, నా ఇంట్లో కూర్చొని నేర్చుకుంటున్న రోజుల్లో ఈరోజు వీళ్ళందరూ వచ్చి నన్ను ఈరోజు ప్రజల ముందు పెట్టారు. చెరుకు రవి గారు, వెంకటరెడ్డి గారు, మిగతా నాయకులందరూ రాకపోతే నా పరిస్థితి ఏ విధంగా ఉండేది? ఒక దళితుడిగా అడుగుతున్నా, నేను ఒక్కరిని బయటికి రాగలనా? నేను ఒక్కరిని వీళ్ళని ఎదుర్కోగలనా? నా సమస్యను నేను బయటికి చెప్పుకోగలనా? ఈరోజు ప్రజలందరి ముందు వచ్చి చెప్పుకోవడానికి నాకు ఇచ్చిన వెన్నుదన్ను వీళ్ళందరూ. ఈరోజు ఆ విధంగా భౌతిక దాడికి పురిగొల్పడము, భౌతిక దాడి చేయడానికి ప్రయత్నం చేయడం అనేది ఒక పెద్ద నాయకుడిగా ఇది మంచి పద్ధతి కాదని కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వీరారెడ్డి గారి మనవడు అంటే మేము ఒక స్టాండర్డ్ ఆ స్థాయిలో చూస్తాం. మేము విజయమ్మ గారి కొడుకు అంటే మేము ఎంతో గౌరవిస్తాం. మేము కూడా వాళ్ళతో కలిసి నడిచాం కాబట్టి అందరం కూడా కుటుంబ సభ్యులమే. ఈ విధంగా భౌతిక దాడులు చేయడం అనేది ఇది మంచి పద్ధతి కాదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఒక పెద్ద ఫ్యామిలీ నుంచి వచ్చిన వ్యక్తి అది చూసినప్పుడు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ఇంకా భౌతిక దాడికి పురిగొల్పినట్టే కదా. తనే చేయేస్తున్నాడంటే మిగతా వాళ్ళు కూడా ఈజీగా మిగతా వాళ్ళు కొట్టడానికి కూడా ముందుకు వస్తారు కదా. ఇది ఎంతవరకు సమంజసం? ఇదే భౌతిక దాడి నా దాకా వస్తే ఒకసారి మీరు ప్రజలందరూ ఆలోచించండి. ఒక దళితుడిగా ఉండి నేను ఎదుర్కోగలనా? నేను దాన్ని మరి సమర్థవంతంగా ముందుకు వెళ్ళగలనా? ఇది ప్రజాస్వామ్య దేశం, ఇది ప్రజాస్వామ్యం. ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యుయెన్సీ, ఒక దళిత నియోజకవర్గంలో దళితులకు వాయిస్ ఉండాలా? ఆ వాయిస్ లేదనే ఇంతమంది నన్ను ముందు వచ్చి నడిపిస్తున్నారు. ఈరోజు ఒక దళితులు కూడా నా వెనకుండి నడిపించలేని పరిస్థితుల్లో నేను ఉన్నాను అంటే అర్థమైంది, నువ్వు వాళ్ళనే దాడి చేస్తే ఇప్పుడు రేపు నా మీద దాడి జరగదా? నా వెనక ఎవరున్నారని? అందుకే ఈ సందర్భంగా ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రతి దళిత సంఘానికి, మరి దళిత ఓటరుకు, బడుగు బలహీన వర్గాలకు నేను ఒక్కసారి గుర్తు చేస్తున్నాను.
నేను తెలుగుదేశం పార్టీకి, విజయమ్మ గారి కుటుంబానికి ఊడిగం చేశాను 4.5 సంవత్సరం. నా ఉద్యోగాన్ని రాజీనామా చేసుకొని వచ్చాను. నేను కేసులు పెట్టించుకున్నా, ప్రతిపక్ష పార్టీలో ఉండి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నా, ప్రాక్టీస్లో కూడా ఇబ్బందులు ఉన్నా కూడా నేను ధైర్యంగా ఎదుర్కొన్నా. అయినప్పటికీ కూడా ఈరోజు నన్ను గుర్తించకుండా ఒక పూచకుల్లా వాడుకొని పక్కన పడేస్తున్నప్పుడు మరి దళితులారా ఒకసారి ఆలోచించండి. ఈరోజు నాకు జరిగిన అన్యాయం రేపు మీ దాకా వస్తుంది. తెలుగుదేశం పార్టీలో ఒక దళిత నాయకుడు ఎవరో పేరు చెప్పండి చూద్దాం. మరి 15 సంవత్సరాలు ఏంది దళిత నియోజకవర్గమై ఒక నాయకుని కూడా తయారు చేసుకొని పోలేకపోయారా మీరు? ప్రతిసారి మార్చుకుంటూ పోతే ఎట్లా దళిత నాయకులు తయారవుతారు? ఎట్లా దళిత అభ్యర్థి మీకు తయారవుతారు? మీరు మాత్రం ఉండాలి 20 సంవత్సరాల నుంచి స్టాండర్డ్గానే, మేమైతే మారిపోతూ ఉండాలి. మరి మా కుటుంబాలు రోడ్డు పాలవడం మరి మీకు ఇష్టమా చెప్పండి? మాకు కూడా కుటుంబాలు ఉంటాయి, పిల్లలు ఉంటారు, వైఫ్ ఉంటారు. మా ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ ఎంతో ఇబ్బందులు పడి మేము ఈ స్థాయికి వచ్చామంటే ఈరోజు మమ్మల్ని వాడి వదిలేస్తే ఎట్లా అని నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను. కాబట్టి రేపు రాబోయే రోజుల్లో నా మీద కూడా దాడి జరగచ్చేమో. మరి ధైర్యంగా నేను కూడా ముందుకు రావాలంటే నా దళిత సోదరులారా, నా బడుగు బలహీన వర్గాల ప్రజలారా, మీరందరూ కూడా ఆలోచించండి. ఈరోజు నేను ఈ విధంగా పనిచేస్తున్నప్పుడు వీళ్ళే కాకుండా అదృశ్యంగా కూడా చాలామంది నాకు ఫోన్లు చేస్తున్నారు. అందులో ఎంతోమంది కూడా ఓసీ కమ్యూనిటీ నుంచి ఉన్నారు, దళిత కమ్యూనిటీ నుంచి ఉన్నారు. వాళ్ళు కూడా నువ్వు చేసేది న్యాయము, నువ్వు అడిగేది న్యాయము, అడుగు అని కూడా అడుగుతున్నారు నన్ను. కాబట్టి వాళ్ళ యొక్క అదృశ్య ఎంతోమంది అదృశ్య శక్తులు కూడా నాకు సహాయంగా ఉన్నారు. రేపు రాబోయే రోజులు వారిని కూడా బయటికి రావాలని ఈ సందర్భంగా నేను వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరు ఎంతోమంది నాకు ఫోన్లు చేసి సాయం చేయడం కాదు, బయటకు వచ్చి ప్రశ్నించండి. మరి నాకు అన్యాయం జరగలేదా? గతంలో ఉన్న వాళ్ళకి అన్యాయం జరగలేదా? ఒక్కసారి అన్యాయం జరిగితే ఏదో క్షమించవచ్చు. రిపీటెడ్గా చేసుకుంటా పోతే ఇంకా మాకు ఎలా లైఫ్ ఉంటుంది రాజకీయంగా, ఎలా మేము రావాలి బయటికి? కాబట్టి ఒకసారి నన్ను నా కోసం అడిగినందుకు మీరు భౌతిక దాడులు చేస్తే ఇది సమంజసమా అని ప్రశ్నిస్తున్నాను. దళిత సోదరులారా ఒకసారి ఆలోచించండి. దళిత నియోజకవర్గంలో నా కోసం నిలబడిన వాళ్ళకు మీరు దాడులు చేస్తున్నారంటే రేపు నా మీద కూడా దాడులు చేస్తారేమో. మరి దళిత సోదరులారా ఒకసారి ఆలోచించి ఈ విషయం మీద మీరు కూడా నాకు వెన్నుదన్నుగా ఉండవలసిందిగా ఈ సందర్భంగా మీకు నేను గుర్తు చేస్తున్నాను. రెండవదిగా ఆయన మీద దాడి చేసినారేమో, నా మీద అయితే వ్యక్తిత్వం మీద దాడి చేశారు, నా వ్యక్తిత్వాన్ని హననం చేశారు. ఎలాగంటే చంద్రబాబు నాయుడు దగ్గర నేను 2019 నుంచి సైలెంట్గా ఉన్నానని అబద్ధాలు చెప్పారు. నేను సైలెంట్గా ఉన్నానా? 117 ప్రెస్ మీట్లు దాకా పెట్టాను నేను, కేసులు పెట్టించుకున్నాను, నేను నా ప్రాక్టీస్ వదిలి తిరిగాను. మరి నేను తిరగ పార్టీలో పనిచేయలేదా? మరి అక్కడున్న రాబిన్ శర్మ టీంకి నా మీద ఏం రిపోర్ట్ ఇచ్చారంటే నేను బద్వేలులోనే ఉండడం లేదంట. నేను నా ఓపీ రికార్డ్స్ చూపిస్తాను. నేను 2018 నుంచి నేను చూసిన ఓపీ రికార్డ్స్, నేను బద్వేలులో లేనా అని అడుగుతున్నాను నేను. మరి అలాగే మా భార్యను నన్ను పిలిచారంట, మా భార్య వద్దని చెప్పారంట. ఎంత అసహ్యంగా, ఇంత దిగజారుడుగా మరి మా ఇంటి వాళ్ళని కూడా బయటకు తీసుకొచ్చి మాట్లాడుతున్నారంటే నా వ్యక్తిత్వ హననం కాదా ఇది? నేను డబ్బులు పెట్టుకోనని కూడా దుష్ప్రచారం చేస్తున్నారు. ఒక భూమి వివాదం అని కూడా ప్రచారం చేస్తున్నారు. తప్పండి.
అమ్మిన నేను కొన్న వాళ్ళు భూమి వివాదం ఉందని చెప్పాలా? మా ఇద్దరం ఎవరూ లేదని చెప్తున్నప్పుడు మీరు ఏ విధంగా భూమి వివాదం అని దీన్ని ప్రజల్లోకి తీసుకుని దుష్ప్రచారం చేస్తారు? కాబట్టి ఈ సందర్భంగా కూడా ఎవరైతే నా పొలం కొన్నారో, నేను వాళ్ళ పేరు ఇక్కడ చెప్పకూడదు కాబట్టి పర్మిషన్ లేకుండా వాళ్ళు నాకు వద్దని చెప్పమనంటే నేను వెళ్ళిపోతా. వాళ్ళు నాకు ఇష్టం లేదు రాజశేఖర్ అని చెప్పనంటే పెద్ద మనిషి నేను వెళ్ళిపోతా. ఆయన పెద్ద ఆయన, నేను ఆయన రిక్వెస్ట్ చేసుకున్నా, ఆయన కూడా వెళ్ళి మాకు రాజశేఖర్ అంటే అభ్యంతరం లేదని చెప్పినా కూడా ఇంకా భూ వివాదం ఉందంటే చెప్పి నా వ్యక్తిత్వాన్ని హననం చేస్తున్నాడు. కాబట్టి వీళ్ళు భౌతిక దాడులు చేయడము, వ్యక్తిత్వ దాడులు చేయడము, ఈ విధంగా బెదరగొడితే వెళ్ళిపోతారనడం తప్పు. మళ్ళీ ఒకసారి నేను దళితులకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు నా కోసం సపోర్ట్గా నిలబడండి, నాకు చేసిన అన్యాయాన్ని ప్రశ్నించండి. దళిత నియోజకవర్గంలో దళితుల భాగస్వామ్యం ఉండాలి, వాళ్ళ వాయిస్లో ఉండాలి, రాజకీయంగా కూడా ఉండాలని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ మరి ఒక్కసారి నితీష్ రెడ్డి గారు మీరంటే మా గౌరవం, విజయమ్మ గారు మీరంటే మా గౌరవం. దయచేసి విజయమ్మ గారికి ఈ సందర్భంగా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు పగ్గాలు చేపట్టండి. ఈ పరిస్థితులు మాకందరికీ ఈ పరిస్థితులు రావడానికి కారణము మీ కుమారుడే. దయచేసి ఆయనైనా సరిదిద్దండి, లేదంటే మీరు పగ్గాలు చేపట్టనైనా సరిదిద్దండి, లేదంటే అధిష్టానమైనా దీంట్లో జోక్యం చేసుకోండి. నా జరిగిన అన్యాయాన్ని ప్రజాస్వామ్యబద్ధంగా ప్రశ్నించడం తప్ప. ఇది వీరారెడ్డి గారు ఏమన్నా ఇంతకుముందు ఆ విధంగా చేసేవారా భౌతిక దాడులు? ఆయన రాజకీయ వారసులుగా ఇదా మీరు చేసేది?
పత్రికా సమావేశానికి వచ్చినటువంటి విలేకరులందరికీ నా నమస్కారాలు. గతంలో చంద్రబాబు నాయుడు గారు బద్వేల్ నుంచి గిద్దలూరు పోతున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారికి భారీ గజమాలతో ఆయన్ను చూసుకోవడం జరిగింది. ఆ రోజు నుంచి మనసులో విద్వేషాలు రగలబెట్టుకొని ఇతను పై స్థాయికి వెళ్తాడని ఒక కుళ్ళు కుతంత్రాలతో ఇలాంటి ధోరణికి పాల్పడుతున్నాడు. ఇటీవల కాలంలో జరుగుతున్నటువంటి తెలుగుదేశం పార్టీలో జరుగుతున్నటువంటి అన్నీ మీకు తెలుసు. డాక్టర్ రాజశేఖర్ గారికి న్యాయం చేయమని ఊరూరు తిరుగుతూ కార్యకర్తల కోసం మేము పోరాడుతూ ఉంటే కార్యకర్తలకు జరిగేటువంటి అన్యాయాలను ఈసారి సరిదిద్దుకొని ఖచ్చితంగా బద్వేల్ గడ్డ మీద తెలుగుదేశం జెండా ఎగరేయాలనే ఒక ఉద్దేశంతో మేము ప్రతి గ్రామాన తిరిగి తిరిగి కార్యకర్తల కన్నీటి విలువలు తెలుసుకొని ఏ కార్యకర్తకు ఏది జరిగినా కూడా ఈ 4 మండలాలలో నేనున్నానంటూ నా సొంత డబ్బులు పెట్టుకొని నా సొంత ఖర్చులతో నేను పార్టీ కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటే ఇది ఓర్వలేని కొంతమంది వ్యక్తులు ఈ విధంగా నిన్న దాడి చేయడం జరిగినది. అయితే ఇటీవల కాలంలో డాక్టర్ గారిని అతనైతే గెలుస్తాడు, తెలుగుదేశం పార్టీ పూర్వ వైభవం వీరారెడ్డి గారి టైంలో ఏ విధంగా ఉన్నదో డాక్టర్ రాజశేఖర్ గారు క్యాండిడేట్ అయితే అదే విధంగా మళ్ళీ తెలుగుదేశం పార్టీ పూర్వవైభవం తీసుకొస్తుందని మాకున్న పరిచయాలలో మేం చేసినటువంటి కార్యక్రమాలలో మాకు తెలిసినటువంటి వ్యక్తుల దగ్గరికి తీసుకెళ్లి అక్కడున్న ప్రజలను మమేకం చేస్తూ డాక్టర్ గారిని ముందుకు తీసుకెళ్తూ ఆయన్ను క్యాండిడేట్ చేసే ఉద్దేశంలో మేమందరం సపోర్ట్గా నిలవడం జరిగింది ఇటీవల కాలం తెలుగుదేశం పార్టీలో. అయితే ఇది ఓర్వలేని రితీష్ రెడ్డి అన్న నిన్న హెలిప్యాడ్ కాడ దగ్గర వాళ్ళకున్న వాళ్ళు వచ్చారు, నేను వచ్చాను, నేను వెళ్ళాను, మా పిల్లలు బయటే ఉన్నారు. నేను హెలిప్యాడ్ దగ్గరికి వెళ్తా ఉంటే అక్కడ ఉన్నటువంటి ప్రోటోకాల్ నన్ను తీసుకోవడం, అక్కడ ఉన్నటువంటి సారు మనుషులు కానీ అక్కడ ఉన్నటువంటి బ్లాక్ కార్డ్స్ కానీ నన్ను రమ్మని పిలిస్తే నేను వెళ్ళడం జరిగినది. అక్కడ ఉన్నటువంటి కమలాపురం పోలీసు వాళ్ళ దగ్గర నుంచి కానీ మొత్తం పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులను నా దగ్గరికి పంపి అల్లరి పాలు చేయాలని ట్రై చేశాడు హెలిప్యాడ్ దగ్గర. అక్కడ వచ్చేసి నేను వెళ్తూ ఉంటే అతనికి ఏమి క్యాడర్ ఉందని అడిగాడు నన్ను. అతనికి ఏం క్యాడర్ ఉందని నా చేత ఖర్చు పెట్టించినారు, తెలుగుదేశం పార్టీ కోసం నా చేత ఏం క్యాడర్ ఉందని నా చేత ఖర్చు పెట్టించినారు. నేను నా ఇద్దరు పిల్లలను తీసుకొని వస్తా, వాళ్ళు తీసుకొని వస్తారా నేను ప్రమాణం చేస్తా, వాళ్ళు నాకు ఏం మాట ఇచ్చినారని నేను ప్రమాణం చేస్తా, వాళ్ళు వస్తారా, ప్రమాణానికి సిద్ధమా? ఈ విధంగా వాళ్ళు చెప్పిన మాటలు నేను అడిగానని నన్ను దూరం పెట్టి డాక్టర్ గారితో తిరుగుతున్నానని ఈ విధంగా భౌతిక దాడులు చేయడం కరెక్టా? ఇది తెలుగుదేశం పార్టీలో వీళ్ళు చేసేటువంటి అవలంబన, వీళ్ళు చేసేటువంటి విధానము. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత నా క్యాడర్ ఏంది, నా క్యాడర్ ఏంది అని గట్టి గట్టిగా కేకలేస్తూ అక్కడ ఉన్నటువంటి క్యాడర్ నన్ను అయినా కూడా సార్ని నేను పెద్ద ఆయన్ను కలవడం జరిగినది. సార్ను చూసే భాగ్యం కూడా కార్యకర్తలకు ఈ బద్వేల్ కాన్స్టిట్యున్సీలో కలపనీరా, కలవనీరా? మీకు నచ్చిన వ్యక్తులు మాత్రమే సార్ దగ్గరికి తీసుకుపోతారా? పార్టీ జెండా మోసిన కన్నీటి విలువ తెలిసిన కార్యకర్తలకు సార్ను కల్పించే బాధ్యత మీకు లేదా? మీరు మీకు ఇష్టం వచ్చిన వాళ్ళకు పార్టీ పదవులు ఇచ్చుకొని మీ ఇష్టం వచ్చిన వాళ్ళకు పార్టీని పార్టీ పదవులే మీరు కట్టబెట్టి వాళ్ళని మాత్రమే తీసుకుపోతుంటే జెండా మోసిన వాళ్ళ పరిస్థితి ఏంటి? జెండా మోసిన వాళ్ళందరూ బద్వేల్ కాన్స్టిట్యున్సీని వదిలిపెట్టిపోవాలా? ఇదేమన్నా మీకు లీజుకి ఇచ్చిండ్రా తెలుగుదేశం పార్టీ? మీరు మీరు చూసుకోమని, కార్యకర్తల విలువలు తెలుసుకోమని మీకు విలువ ఇస్తే మీరు మాలాంటి కార్యకర్తలను ఈ విధంగా చేయడం మంచి పద్ధతి కాదు. అయినా కూడా మేము వెనుకడుగేయము, మా ప్రయాణం ప్రజలతోనే ఉంటుంది. ఇది సార్కి వివరిద్దామని ఎయిర్పోర్ట్ దగ్గరికి వెళ్ళి అందరికంటే ముందు ఎయిర్పోర్ట్లో కూర్చున్నాను. ఎయిర్పోర్ట్లో కూర్చుంటే అక్కడికి వచ్చారు. నేను ఇటీవల కాలంలో చేసినటువంటి పార్టీ ప్రోగ్రామ్స్ సుమారు 1.5 కోటి రూపాయల ఖర్చు పోయినటువంటి పార్టీ ప్రోగ్రామ్స్కు నా సొంత డబ్బులు పెట్టుకొని నేను చేసినటువంటి కార్యక్రమాలు ఒక బయోడేటా కానీ, ఇటీవల కాలంలో జరుగుతున్నటువంటి బద్వేల్లో జరుగుతున్నటువంటి సమస్యల మీద కార్యకర్తలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు అనే సమస్య మీద ఒక డ్రాఫ్ట్ రెడీ చేసి పెద్ద ఆయనకి ఇవ్వడం జరిగింది. ఈయన ఫ్రంట్ ఆఫ్ విజయమ్మ గారి ముందే ఇచ్చాను. ఇచ్చినప్పుడు వాళ్ళు ఏదో కొంచెం ఏదో వినిపించాలని ట్రై చేశారు చంద్రబాబు నాయుడు గారికి. సార్ దాన్ని లెక్క చేయలేదు. మీ సమస్య ఉంది, నేను మాట్లాడతానని అందరి ముందు చెప్పారు. అది చెప్పిన తర్వాత 2 నిమిషాలకు బయటకు వస్తుంటే ఏంటో సమస్య చెప్పన్నా, ఏంటో సమస్య చెప్పన్నా, సరిదిద్దుకునే వయసు అన్నా, ఏదైనా మీ మాట వింటామన్నా, ఏదైనా ఉంటే చెప్పండి అన్నా అని అడిగినందుకు రెండు చేతులు పెట్టి దొబ్బుతాడు. కార్యకర్తలను దొబ్బే హక్కు నీకు ఎవరిచ్చారు? నాకు మా అమ్మ మా నాన్న సభ్యత సంస్కారం నేర్పించారు కాబట్టి నేను నీ మీద ఒక్క మాట కూడా అనలేదు. ఇప్పటికి కూడా నిన్ను అన్నానే పిలుస్తున్నాను. మా అమ్మ మా నాన్న నాకు నేర్పించిన సభ్యత సంస్కారము అదే. నేను తిరిగి ఆడిని అంతమందిలో నేను ఏదన్నా ఒక్క మాట నిన్ను అనింటే నీ తలకాయ ఎక్కడ పెట్టుకుంటావన్నా? నువ్వు ఎక్కడ పెట్టుకుంటావు? కార్యకర్తల మీద రౌడీయిజం ఏందన్నా? ఇది పద్ధతి మార్చుకోన్నా. భవిష్యత్తులో మీ పద్ధతి మార్చుకొని కార్యకర్తలందరినీ కలుపుకొని మీరు ఖచ్చితంగా బద్వేల్ తెలుగుదేశం పార్టీలో పార్టీ గెలవాలని ఒక నిర్ణయానికి రాండి. మేము సహకరిస్తాము. మీరు 10 మంది రాండి, మేము 10 మంది వస్తాము. జరిగిన సమస్యల మీద డిబేట్ కూర్చుందాము, మాట్లాడదాము. ఎక్కడ ఏమి సమస్య ఉందో అక్కడ ఇద్దరం కూర్చొని మాట్లాడుకొని సమన్వయం చేసుకొని పెద్ద ఆయన దగ్గర తీసుకుపోయి సార్ మేము ఈ విధంగా ఉన్నామని చెప్పే బాధ్యత నీకు ఇస్తే నువ్వు మమ్మల్ని కార్యకర్తల చేత డబ్బులు పెట్టించి కార్యకర్తల చేత నువ్వు ప్రోగ్రామ్స్ చేపించుకొని ఈ విధంగా కార్యకర్తలను మనోభావాలు తీస్తూ ఉంటే నీ దగ్గర ఏ విధంగా కార్యకర్తలు ఇముడుతారన్నా? పార్టీ పదవులు ఇవ్వవు, క్లస్టర్లు ఇవ్వవు, యూనిట్ ఇన్ఛార్జీలు ఇవ్వవు, పార్టీ పదవులు ఇవ్వవు, ఏమీ ఇవ్వవు. అంటే నీకు జై కొట్టే వాళ్ళకే పార్టీ అని నువ్వు ఇండైరెక్ట్గా చెబుతున్నావన్నా. నిన్ను జై అంటేనే పార్టీ పదవా? పార్టీ జెండా మోసిన వాళ్ళకి పార్టీ పదవులు లేవా? ఎందుకన్నా ఇలాంటి ధోరణి మానుకోమని మనవి చేసుకుంటున్నాను. డాక్టర్ గారికి జరిగినటువంటి అన్యాయంలో మేము మూకుమ్మడిగా గ్రామ గ్రామాన డోర్ టు డోర్కు మేము కార్యక్రమాలు చేపట్టాము.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.